ప్రతి మనిషి జీవితంలో అత్యంత విలువైనది ఆరోగ్యం. మనలో ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యం లేకపోతే అప్పుడు ఎలాంటి సంపద కానీ మరియు ఎలాంటి సుఖము కానీ మన దగ్గర నిలబడదు. మన పూర్వీకులు మరియు మన వేదాలు కూడా చెప్పాయి ఆరోగ్యమే మహాభాగ్యమని. దానినే మనం ఇప్పుడు ఇంగ్లీష్ పదంలో హెల్త్ is wealth అని అంటున్నాం. కానీ ఇప్పుడు నడుస్తున్న ఈ కలియుగంలోని ఈ ప్రస్తుత రోజులలో ఆరోగ్యం అంటే అది కేవలం శరీరం మాత్రమే అని మనం భావిస్తున్నాం. అయితే ఋషులు మరియు మహర్షులు చెబుతున్న మాట మాత్రం ఆరోగ్యం అంటే కేవలం శరీరం మాత్రమే కాదు. ఆరోగ్యం అంటే మన మనస్సు, మన ప్రాణం, మన చైతన్యం, ఈ మూడు కలిసి సమతుల్యంలో ఉన్న ఆ సంపూర్ణ స్థితియే సంపూర్ణ ఆరోగ్యమని. అలాగే ఈ సంపూర్ణ స్థితిని మన ఋషులు ఇంకా మన మహర్షులు పరిపూర్ణమైన ధ్యాన స్థితి అని పిలిచారు. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నది కూడా ఆ సంపూర్ణమైన ధ్యాన స్థితి గురించే. అది ఎలాంటి రోగానైనా మనిషి మందులతో కాదు, మనిషి తన మనసుతో, తన ఊపిరితో, తన చైతన్యంతో ఎలా నయం చేసుకోవాలి అనేది. ఈ వీడియోలోని ఈ సత్యాన్ని మీరు విన్న తర్వాత మీరు మీ పూర్తి శరీరాన్ని కొత్తగా చూడడం మొదలు పెడతారు. అప్పుడు మీరు మీ శ్వాసని ఒక పరిపూర్ణమైన ఔషధంగా అనుభవిస్తారు. ఎందుకంటే ఇది కేవలం ధ్యానం మాత్రమే కాదు, ఇది మీ ఆరోగ్యం మళ్ళీ మీ సొంతమయ్యే అద్భుత క్షణం. ఇక్కడ మీరు ముందుగా తెలుసుకోవాల్సింది ఈ అద్భుతమైన ఆరోగ్య ధ్యానం గురించి. ఈ ధ్యానం అనే మహాసాధన ఇది ఎప్పుడు పుట్టింది? ఈ ధ్యానాన్ని మొదటగా ఎవరు తన స్వయంగా అనుభవించారు? ఈ ధ్యానంలో దాగి ఉన్న ఆ మహోన్నతమైన మరియు ఆ నిశ్శబ్దకరమైన ఆ రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ధ్యానం గురించి అథర్వణ వేదం కూడా చాలా స్పష్టంగా చెబుతుంది. మనము మన శరీరము, మన మనస్సు మరియు మన చైతన్యము ఇవన్నీ వేరుగా లేవు. మనం మన శరీరాన్ని సరిగ్గా ఏకాగ్రతతో గమనిస్తే అప్పుడు మన మనస్సు మానసిక ప్రశాంతతను పొందుతుంది. ఇంకా మనం మన మనస్సును సరిగ్గా చాలా సంపూర్ణ ఎరుకతో గుర్తిస్తే అప్పుడు మన చైతన్యం శాంతంగా మారుతుంది. అలాగే మనం మన చైతన్యాన్ని సంపూర్ణ ఏకాగ్రతతో ధ్యానిస్తే అప్పుడు మన శరీరం మరియు మన మనస్సు చాలా ప్రశాంతంగా మారిపోతాయి. ఈ అద్భుతమైన సత్యాన్ని మన పురాతన కాలంలోనే మన ఋషులు మరియు మన మహర్షులు తమ అనుభవపూర్వకంగా గ్రహించారు.
వారు ఎప్పుడు కూడా ఔషధాన్ని వెతకలేదు. వారు వారి శ్వాసనే అద్భుతమైన ఆరోగ్య ఔషధంగా మార్చుకున్నారు. ఈ విషయాన్ని మన ఋషులు వారిలోని తమ శ్వాసని గమనించడం ద్వారానే వారు ఈ సత్యాన్ని వారు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. మనిషి ఊపిరి అనేది అది ఈ సృష్టి యొక్క నిశ్వాసం. మనం మన ఊపిరిని సరిగ్గా గమనిస్తే అప్పుడు మనలోని మన ఊపిరి మన శరీరాన్ని సరిచేస్తుంది. ఈ విషయాన్ని మన ఋషులు ధ్యానంలో వారి వెన్నెముకను నిటారుగా ఉంచడం ద్వారా వారు ఈ సత్యాన్ని గ్రహించగలిగారు. అలా మనం ధ్యానంలో కూర్చుని మన వెన్నెముకను నిటారుగా ఉంచడం ద్వారా అప్పుడు మన మూలాధారం నుంచి వచ్చే మన చైతన్య శక్తి మన వెన్నెముక మార్గంలో పైకి ఎగసి అది మన దేహంలోని ప్రతి కణాన్ని జాగృతం చేస్తుంది. మన ఋషులు వారి మనసును నిశ్శబ్దం చేసినప్పుడు ఈ విషయాన్ని వారు స్పష్టంగా అనుభవించగలిగారు. ఎందుకంటే అనారోగ్యం అనేది అది మనిషి శరీరానికి కాదు. అనారోగ్యం అనేది అది మనిషి శరీరంలో ఉన్న తన మనసులోనే పుడుతుంది. తన మనసు నిశ్శబ్దమైన ఆ క్షణంలో ఆ మనిషి యొక్క శరీరం అప్పుడు తనంతట తానే స్వయంగా తన అనారోగ్యాన్ని పూర్తిగా నయం చేసుకోవడం ప్రారంభిస్తుంది. మన ఋషులలో కలిగిన ఈ అద్భుతమైన అనుభవమే ఆ తర్వాత అది ఆరోగ్య ధ్యానంగా రూపుదిద్దుకుంది. ఈ ధ్యానం మనిషి శరీరాన్ని చాలా బలంగా, ఇంకా మనిషి మనసును చాలా ప్రశాంతంగా మరియు ప్రతి మనిషి యొక్క తన చైతన్యాన్ని పరిపూర్ణమైన శాంతంగా మార్చే మహా అద్భుతమైన దివ్య సాధన. మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది. మన వేదాలలో ఇంకా మన పురాతన కాలంలో మన ఋషులు తమకు రోగం వచ్చిందని చెప్పేవారు కాదు. వారు వారి చైతన్యం అసమతుల్యమైందని చెప్పేవారు. మన పురాతన కాలంలోని మన మహర్షులు, మన వశిష్ఠుడు, ఇంకా ఆగస్టుడు మరియు భరద్వాజుడు, అలాగే చరకుడు, వారంతా తమ శరీరాన్ని పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వారు మొదటగా తమ శ్వాసనే సరిచేసుకునేవారు. పూర్వీకులు చెప్పిన మన యోగ శాస్త్రం కూడా చెబుతుంది, మన స్థితి ఎలా ఉంటే మన గతి కూడా అలాగే ఉంటుంది అని. అంటే మన శ్వాస ఎలా ఉంటే మన ఆరోగ్యం కూడా అలానే ఉంటుంది అని. మన పురాతన ఋషులు వారు జపించిన ఆ మంత్రం, వారు చేసిన ఆ ధ్యానం, వారు గమనించిన వారి ఊపిరి, ఇవన్నీ వారి శరీరాన్ని పూర్తిగా నయం చేసి వారి శక్తిని వారి అంతరంగంలో నుంచే మేల్కొల్పేవి. పతంజలి మహర్షి కూడా చెప్పారు, యోగా చిత్తవృత్తి నిరోధ అని. అంటే మనసు స్థిరపడితే అప్పుడు మన శరీరం సరిగ్గా పనిచేస్తుంది అని దీని అర్థం.
పురాతన కాలంలోని మన ఋషులందరూ మనకు ఎప్పుడో ఒక అద్భుతమైన సత్యాన్ని చెప్పారు. మన శరీరం లోపలే ఒక వైద్యుడు ఉన్నాడు అని. కానీ అతను తన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మేల్కొంటాడు అని. ధ్యానం అంటేనే అది మనలోని ఆ వైద్యుని మేల్కొల్పే మార్గం. మనిషికి ఏదైనా రోగం వచ్చినప్పుడు అతను వేసుకునే మందులు అవి కేవలం తన శరీరాన్ని మాత్రమే నయం చేస్తాయి. కానీ ఈ ధ్యాన మార్గం అనేది అది అతని చైతన్యాన్ని నేరుగా తాకుతుంది. అందుకే మన ఋషులు ఈ ధ్యానాన్ని ఔషధం కంటే చాలా గొప్పదిగా చూశారు. ఎందుకంటే ఈ ధ్యానం అనేది కేవలం అనారోగ్యాన్ని మాత్రమే కాదు, అనారోగ్యం పుట్టే ఆ మూలాన్ని సైతం నాశనం చేస్తుంది. ఇదంతా విన్న తర్వాత మీలో చాలా మందికి ఒక ప్రశ్న కలిగి ఉండవచ్చు. మీరు చెప్పింది అంతా మన పురాతన కాలంలో జరిగిన విషయం కదా, కానీ ఇప్పుడు యుగం మారిపోయింది. ఇప్పుడు మనం ఈ కంప్యూటర్ కాలంలో మనం నిరంతరం ఆందోళన మరియు ఒత్తిడిని అనుభవిస్తూ జీవిస్తూ ఉన్న ఈ కాలంలో ఈ ధ్యానం చేస్తే ఈ అనారోగ్యం, ఈ ఒత్తిడి, ఇంకా ఈ ఆందోళనలు ఇవన్నీ పూర్తిగా మన నుంచి తొలగిపోతాయా అని, అలాగే ఈ ధ్యానం ద్వారా ఇదంతా సాధ్యమయ్యే పనేనా అని. అవును, ఇదంతా ఇప్పటికి కూడా సాధ్యపడుతుంది. ఎందుకంటే మన యుగం మారినా, మన కాలం మారినా, అలాగే ఇప్పుడు మనం ఉన్నది ఈ కంప్యూటర్ కాలమే అయినా సరే, మన శరీరంలోని మన డిఎన్ఏ మాత్రం అది మన గడిచిపోయిన మన పురాతన కాలానికి చెందినదే. అవును, మన శరీరాలు అనేకం మారి ఉండొచ్చు, కానీ మన డిఎన్ఏ మాత్రం అది ఎప్పటికీ మారలేదు. ఎందుకంటే మన డిఎన్ఏ అనేది అది ఎప్పటికీ నశించదు. ఇంకా అది నిత్యమైనది మరియు అది శాశ్వతమైనది. మరి ఇక్కడ మారింది ఏమిటంటే అది కేవలం మన కాలం, లేదా ఇక్కడ మారింది కేవలం మన జీవన వేగం మాత్రమే. మన వేదాలలోని ఆ పురాతన కాలంలో ఋషులు తమలోని శ్వాసని గమనించి వారు అనంతమైన శాంతిని పొందారు. ఈ కాలంలో మనలో కూడా శ్వాస ఉంది, కానీ మన శ్వాస గురించి మనకు పూర్తి అవగాహన లేదు. ఇప్పుడున్న మన సైన్స్ కూడా చెబుతుంది, మనం ధ్యానం చేసినప్పుడు మన నాడీ వ్యవస్థలో ఒక ప్రత్యేకమైన మార్పు జరుగుతుంది అని. మరియు మన వైద్యులు కూడా ఆ నాడి వ్యవస్థను ప్రశాంత నాడీ వ్యవస్థ అని అంటారు. అంటే ఈ ప్రశాంత నాడి వ్యవస్థ అనేది అది మన శరీరాన్ని, మన మనస్సును మరియు మన చైతన్యంలోని మన శక్తి యొక్క స్పందనను, ఈ మూడింటిని ఇది సమతుల్యంలో ఉంచుతుంది.
అలాగే ఈ ప్రశాంత నాడి వ్యవస్థ మన రక్త ప్రసరణను సజావుగా నడిపిస్తుంది. ఇంకా మన హార్మోన్లను కూడా సరైన సమతుల్యంలో ఉంచుతుంది. మీ జీవితంలోని ప్రతిరోజు కొంత సమయం మీరు మీ ఊపిరి మీద దృష్టి పెట్టి కూర్చుంటే అప్పుడు మీలో ఆందోళనను కలిగించే మీ మెదడులోని హార్మోన్లు అవి పూర్తిగా ప్రశాంత స్థితికి వస్తాయి. అప్పుడు మీలో ఆందోళనకు బదులుగా హీలింగ్ హార్మోన్లు విడుదలవుతాయి. కాబట్టి ఈ ధ్యానం అనేది మంత్రం కాదు. ఈ ధ్యానం అనేది మనిషి శరీరం తనంతట తానే స్వయంగా బాగు చేసుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ. ఒక మనిషి యొక్క మనసు ప్రశాంతమైనప్పుడే తన శరీరం తనంతట తానే స్వయంగా నయం కావడం మొదలవుతుంది. అందుకే మన ఋషులు చెప్పిన ఆ విషయం అది ఇప్పటికీ సత్యమే. అందుకే ఈ ధ్యానం అనేది మనిషి శరీరానికి అది అంతర్గతమైన ఒక అద్భుత ఔషధం. అయితే ఇక్కడ మనం తెలుసుకోబోయేది ఏమిటంటే, ఈ ధ్యానాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన జ్ఞానం. ఇందులో మొదటగా మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో సుఖాసనంలో కూర్చొని మీ వెన్నెముకను నిటారుగా ఉంచి మీ కళ్ళను నెమ్మదిగా మూసుకోండి. ఇప్పుడు మీరు ఒక లోతైన శ్వాసను తీసుకోండి. అలా తీసుకున్న మీ శ్వాసను చాలా నెమ్మదిగా వదలండి. అలాగే మీలోనికి వస్తున్న ఆ శ్వాసని ఆ విశ్వం నుంచి వచ్చే మహా అద్భుతమైన దివ్యశక్తిగా మీరు భావించండి. ఆ అనంతరం మీరు మీ ఊపిరిని మెల్లగా విడిచిపెడుతూ మీ లోపల ఉన్న మీ అలసట, మీ ఒత్తిడి మరియు మీలో ఉన్న మీ ఆందోళనను మొత్తం అవి మీ నుంచి మీ బయటకు వెళ్తున్నట్లు మీరు ఊహించుకోండి. ఇప్పుడు కొద్ది క్షణాల్లోనే మీరు గమనిస్తారు, మీ శరీరమంతా ఒక సున్నితమైన ప్రశాంతతతోటి తేలికగా అవుతుంది అని. అలాగే ఇప్పుడు మీ లోపల ఒక మృదువైన ప్రశాంతత విస్తరిస్తుంది. ఇంకా మీ శ్వాస అది మరింత లోతులో నుంచి వస్తున్నట్లు చాలా నెమ్మదిగా మారుతుంది. మరియు మీ శరీరంలోని ప్రతి కణం అవి చాలా మృదువుగా స్పందిస్తూ మీ లోపల నిశ్శబ్దమైన ఒక అల అది చాలా నెమ్మదిగా ప్రవహిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. ఈ అనుభవంలోని ఆ అద్భుతమైన అనుభూతియే మన చైతన్య శక్తి యొక్క సమతుల్యం. దీనినే మనం చైతన్య శక్తి యొక్క అమరిక అని అంటాం. మన శరీరంలోని మన కణాలు అన్నీ అవి రోజంతా కొన్ని కోట్ల సంఖ్యలో సంకేతాలను తీసుకుంటాయి. అవన్నీ మనలోని మన భయాలు మరియు మనలోని మన ఆందోళనలు. ఈ సంకేతాలన్నీ మనం ఈ ఆరోగ్య ధ్యానం చేసినప్పుడు ఆ సంకేతాలన్నీ విశ్రాంతి తీసుకుంటాయి.
అలా విశ్రాంతి తీసుకున్న ఆ సంకేతాలన్నీ చాలా ప్రశాంతంగా మారుతాయి. అప్పుడు మన శరీరంలోని ప్రతి కణం తన సహజ స్థితిని తిరిగి పొందుతాయి. దాంతో మన శరీరంలోని మన జీర్ణ వ్యవస్థ, మన గుండె పనితీరు మరియు మన శరీరంలోని మన పూర్తి నాడీ వ్యవస్థ కూడా చాలా చక్కగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇంకా మనలోని ప్రతి అవయవం కూడా తన పనిని సజావుగా కొనసాగిస్తుంది. మరియు మన శరీరం లోపల చాలా ప్రశాంతతతో కూడిన ఒక నిశ్శబ్దం పెరుగుతుంది. అప్పుడు ఆ నిశ్శబ్దంలో మన శక్తి తిరిగి నూతనంగా ప్రవహించడం మొదలవుతుంది. ఇలా మనం ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉంటే మనలో మనకే తెలియని ఒక కొత్త ప్రాణశక్తి పుడుతుంది. అప్పుడు మన శరీరం చాలా తేలికగా ఉంటుంది. ఇంకా మన మనసు కూడా చాలా నెమ్మదిస్తూ ఉంటుంది. మీలో ఈ స్థితి ఎంతకాలం కొనసాగుతుందో అంతకాలం మీరు ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉంటారు. మరియు అప్పుడు మీలో స్వస్థతతో కూడిన ఒక అద్భుతమైన అనుభవం మీలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ధ్యానం అనేది మీ శరీరానికి అందించే విశ్రాంతి కాదు. ఈ ధ్యానం అనేది మీ ఆత్మకు అందించే ఒక అద్భుతమైన అవగాహన. ఈ ధ్యానం ద్వారా మీ ఆత్మకు కలిగే ఆ అవగాహన అది ఎప్పటికప్పుడు మీ శరీరాన్ని రోగాల బారిన పడకుండా నయం చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, ఈ ధ్యానానికి మీ శ్రద్ధ అలాగే మీ శక్తిని కూడా కలిపితే అప్పుడు మీ శరీరము, మీ మనస్సు మరియు మీ చైతన్యం ఇవన్నీ మరింత శక్తివంతంగా మారుతాయి. ఇంకా మీలోని మీ అఫర్మేషన్స్ మరియు మీ ఆలోచనలు మీరు శబ్దంగా మార్చినప్పుడు అవి మంత్రంగా మారుతుంది. అలా మారిన ఆ మంత్రం మీ ప్రతి కణాల్లోకి చేరి ఆ కణాల యొక్క పరివర్తనను పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఈ ధ్యానానికి కూర్చున్న తర్వాత నేను ముందు చెప్పినట్లు కొన్ని క్షణాలు మీరు మీ ఊపిరిని గమనించండి. ఇంకా మీ లోపలికి శ్వాస తీసుకునేటప్పుడు మీరు ఇలా చెప్పుకోండి, నేను విశ్వశక్తిని నా లోపలికి తీసుకుంటున్నాను అని. అలాగే మీ శ్వాస మీ నుంచి మీ బయటకు వదిలేటప్పుడు నా లోపల ఉన్న ప్రతి అడ్డంకి మరియు నా లోపల ఉన్న ప్రతి రుగ్మత ఇప్పుడు నా నుంచి నా బయటకు వెళ్ళిపోతుంది అని. ఇలా కొన్ని నిమిషాల పాటు మీరు మీ శ్వాసని గమనించిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అఫర్మేషన్స్ని మీరు తీసుకునే మీ ప్రతి శ్వాసతో కలిపి మీ మనసులో అనుకోవడం మీరు ప్రారంభించండి.
మీ సంపూర్ణ ఆరోగ్యానికి కొన్ని శక్తివంతమైన అఫర్మేషన్స్. ఆ అఫర్మేషన్స్: నేను ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నా శరీరం నిరంతరం కొత్త శక్తితో నిండిపోతుంది. నా మనసు ప్రతి క్షణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా శరీరాన్ని ఎల్లప్పుడూ నా శ్వాసే దృఢంగా ఉంచుతుంది. ఎల్లప్పుడూ నా శరీరంలోని ప్రతి కణం ఆరోగ్యంతో, ఆరోగ్య కాంతితో ప్రకాశిస్తుంది. నేను నిరంతరం మానసిక ధైర్యంతో చాలా ప్రశాంతంగా జీవిస్తున్నాను. నా అంతరంగంలోని నా చైతన్య శక్తి అది దినదినంగా అభివృద్ధి చెందుతూ నా శరీరాన్ని చాలా దృఢంగా ఉంచుతుంది. నేను నాలోని నా సంపూర్ణ ఆరోగ్య శక్తిని నిరంతరం మేల్కొల్పుతున్నాను. నేను ఈ క్షణం నుంచి ప్రతి క్షణం నా ప్రతి శ్వాసతో నేను నా పునర్జీవితాన్ని పొందుతున్నాను. నా చైతన్య శక్తి ఎల్లప్పుడూ అది దివ్యక్రమంలో పనిచేస్తుంది. నేను ఈ క్షణం నుంచి ఈ అనంత విశ్వ చైతన్యంతో ఒకటిగా ఉంటూ నా జీవితంలోని నా ప్రతి క్షణాన్ని నేను నిరంతరం పరమానందంగా అనుభవిస్తున్నాను. మీరు ఈ అఫర్మేషన్స్ని ప్రతిరోజు ధ్యానంలో మీ ప్రతి శ్వాసతో కలిపి మీ మనసులో పలకండి. ఎందుకంటే మీరు పలికే మీ ప్రతి మాట, ఆ మాట మీ శరీరంలో ప్రతిధ్వనిస్తుంది. అందుకే మీరు మీ ప్రతి శ్వాసతో మీరు కోరుకునే మీ ఆరోగ్య స్థితిని మీరే మీ స్వయంగా సృష్టించుకోవచ్చు. ఈ ధ్యానానికి మీ శబ్దాన్ని కలపడం అంటే మీ అవగాహనకి మీ చైతన్య శక్తిని జోడించడం లాంటిది. కనుక ఈ ధ్యాన సాధనను మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తే అప్పుడు మీ శరీరంలో మరింత వేగంగా పునర్నిర్మాణం జరుగుతుంది. అలాగే మీలోని మీ ప్రతి కణం కూడా అది మరో ఉన్నతమైన ఒక కొత్త జీవితంతో మేల్కొంటుంది. ఈ మాట నేను చెప్పినది కాదు, ఇది మన శబ్ద రహస్యం మరియు మన ధ్యాన రహస్యం మనకు నేర్పిన మహోన్నతమైన ఒక మహాసత్యం. అయితే ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు, ఈ ధ్యానాన్ని ప్రతి ఒక్కరూ ఏ సమయంలో చేయాలి అని. కానీ ఈ ధ్యానం చేయడానికి ప్రతి మనిషికి ఒక నిర్దిష్టమైన సమయం అంటూ ఏమీ లేదు. ప్రతి మనిషి కూడా తన మనసు ప్రశాంతంగా ఉన్న ఆ క్షణం ధ్యానం చేయవచ్చు. అయితే మన పురాతన గ్రంథాలు మరియు మన పురాతన కాలంలోని మన ఋషులు అందించిన సమాచారం ప్రకారం ఒక రోజులో 2 సమయాలను దివ్యమైన సమయాలుగా చెబుతారు. అందులో మొదటిది ఉదయం బ్రహ్మముహూర్తం. ఈ బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజాము 4 గంటల నుంచి సుమారు తెల్లవారుజాము 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఈ ముహూర్తంలో భూమి మీద విశ్వశక్తి యొక్క దైవిక తరంగం, ఆ దైవిక తరంగం అనేది అది అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. అప్పుడు ఈ సృష్టిలో వీచే ఆ గాలి కూడా చాలా పరిశుభ్రంగా ఉంటుంది. ఆ సమయంలో మన ఆలోచన నిర్మలంగా మరియు మనలోని మన చైతన్య శక్తి అది చాలా మృదువుగా ప్రవహిస్తుంది. ఆ టైంలో గనక మీరు ధ్యానం చేస్తే అప్పుడు మీ శ్వాస ఈ అనంత విశ్వశక్తి యొక్క ఆ నిశ్వాసంతో కలిసిపోతుంది. మరియు రెండవ సమయం సాయంత్రము 5 నుంచి 6 గంటల మధ్య సమయం. ఈ సమయంలో మన చుట్టూ ఉన్న ప్రకృతి, ఆ ప్రకృతి చాలా నిశ్శబ్దంగా మారే సమయం. ఈ సమయంలో ఆ సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ఈ భూమి తన శక్తిని పూర్తిగా సేకరించుకుంటుంది. ఆ క్షణంలో గనక మీరు ధ్యానం చేస్తే అప్పుడు ఈ భూమి యొక్క శక్తి అది మీ లోపలికి చాలా సులభంగా ప్రవహిస్తుంది. ఎందుకంటే ఉషోదయం టైంలోనే ఆ సూర్యకిరణాలు అవి మనలో అపారమైన శక్తిని నింపుతాయి. కానీ సాయంత్రం ఆ సూర్యుడు అస్తమించేటప్పుడు తన పూర్తి శక్తిని ఈ భూమిపైన శాశ్వతంగా స్థిరపరుస్తాడు. కాబట్టి ఈ రెండు సమయాలను మీరు మీకు అనుకూలంగా మలుచుకొని మీరు నిరంతరం ధ్యానం చేయవచ్చు. ఒకవేళ మీకు ఈ సమయంలో ధ్యానం చేయడానికి వీలు కాకపోతే మీరు మీ మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఆ సమయంలో చేసినా పర్వాలేదు. కానీ మీరు మాత్రం ప్రతిరోజు ఈ ధ్యానాన్ని నిరంతరం క్రమం తప్పకుండా చేయాలి. అప్పుడే మీరు కోరుకునే మీ సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు జీవిస్తున్న మీ జీవితంలో ఎల్లప్పుడూ పొందగలరు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ ధ్యాన సాధనను మీరు కూడా మీ నిజ జీవితంలో ఒక అలవాటుగా క్రమం తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఒకవేళ మీరు ఇప్పుడు ఏదైనా అనారోగ్యంతో ఉన్నా సరే మీరు ఈ అనారోగ్యానికి సంబంధించిన మందులను తీసుకుంటూ కూడా మీరు ఈ ధ్యాన సాధనను కొనసాగించండి. మరియు మీరు ఈ ధ్యానాన్ని మీ జీవితంలో, మీ నిజ జీవితంలో మీకున్న ఒక అలవాటుగా మార్చుకోండి. అలా మీరు ఈ ధ్యాన సాధనను నిరంతరం క్రమం తప్పకుండా పాటిస్తే అప్పుడు కొన్ని రోజుల్లోనే మీ జీవితంలో మీరు ఊహించని ఒక మహా అద్భుతమైన మార్పును మీరు స్వయంగా గమనిస్తారు. అప్పుడు మీ శరీరం చాలా సున్నితంగా మరియు చాలా తేలికగా మారుతుంది.
ఇంకా మీ మనసు అప్పుడు చాలా స్పష్టంగా సంపూర్ణ ఏకాగ్రతతోటి ఉంటుంది. మరియు మీలో మళ్ళీ మీ సంపూర్ణ ఆరోగ్య శక్తి అది ఎల్లప్పుడూ మేల్కొంటుంది. ఒకవేళ మీరు ఇప్పటికే సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నా సరే, మీరు ఈ ధ్యాన సాధనను క్రమం తప్పకుండా చేయడం ద్వారా మీ జీవితంలో ఈ కాల పరిస్థితుల ప్రభావం వల్ల ఏర్పడే ఎలాంటి మార్పులు మరియు ఈ వాతావరణ ప్రభావం వల్ల వచ్చే చిన్న చిన్న రుగ్మతలు కూడా మిమ్మల్ని తాకలేవు. అప్పుడు మీరు ఎల్లప్పుడూ సంపూర్ణ ఆరోగ్య స్థితిలో జీవిస్తారు. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఇది కేవలం ధ్యానం మాత్రమే కాదు, ఇది మీలోని ఆ అనంతమైన దైవశక్తిని మేల్కొల్పే ఒక మహా అద్భుతమైన ప్రయాణం. అందుకే మీలోని ప్రతి ఒక్కరూ ఈ మహా అద్భుతమైన ఈ ధ్యాన సాధనను నిరంతరం పాటిస్తూ మీరు మీ సంపూర్ణ మహా ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ మీ సొంతం చేసుకోండి. ఎందుకంటే నేను మీకు అందించినది మహా ఉత్తమమైన ధ్యాన రహస్యాన్ని. ధన్యవాదములు.